ఏం డ్రైవర్ బాబు కారులోంచి స్పీడ్ గా దిగారు మీకంటే స్పీడ్ గా అమ్మగారు లోపలికెళ్లారు స్వీట్ లాంటి కాపురంలో కారం తల్లడా తలతూచద్దు వంటవాడు వంటవాడు ఎంత ఉండు రే నువ్వు డ్రైవర్ ఏమో గాని నేను వంట వండి కాదురా ఈ ఇంటో ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను ఓహో వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు టైటానిక్ టచ్ ఇవ్వాల్సిందే ఇప్పుడు ఏంటి లాభం ఏంటల్లి నేను ఎప్పుడో చెప్పాను ఆ ఎర్ర పిల్ల నీ కొంప ముంచుతుంది అని నా మాట విన్నావా వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటూ నా మాట కొట్టి మారేశావు ఇప్పుడు నేను మించిపోయిందేమీ లేదు కౌకులంతటి వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావేవ్వకుండా జాగ్రత్త పడు అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో నీ ఆయన లేవగానే నిలదీసి అడుగు ఏడిస్తే మగాళ్ళు లొంగరు ఎదిరించాలి అప్పుడే మన దారిలోకి వస్తారు అర్థమైందా అమ్మగారు ఐడియా గొప్పగానే ఉంది కానీ లోకటి ఇలాగే అనుకుని మా ఆవిడ నన్ను ఎదిరిస్తే గోపకు ఇయ్యి అనిపించి విడాకులు ఇచ్చేశాను పాటలు మ్యాటర్ రివర్స్ అయిపోతాం ఆలోచించండి నీ పని నువ్వు చూసుకో నేను అదే అంటున్నాను అమ్మగారు ఎవరి పనాలు చూసుకోవడం మంచిదే లేకపోతే బతుకు పాసెట్టేసిన బిర్యానీ అయిపోద్ది చంది కాఫీ గుడ్ మార్నింగ్ సారీ శాంతి రాత్రి వచ్చేసరికి నువ్వు నిద్రపోయావు ఇంకా లేపడం ఎందుకు లేని నేను పరుగుడు పోయాను నిన్న రాత్రి బాగా లేట్ అయిపోయింది ఎందుకు లేట్ అవదు ఆడిటర్స్ తో మీటింగ్ కదా ఆ లెక్కలు డొక్కలు చూసుకోవడానికి ఆ మాత్రం లేట్ అవుతుందని నేను అనుకున్నా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను లాస్ట్ మినిట్ లో ఆడిటర్స్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది అయినా పాపం మీరు ఫంక్షన్ కు రాలేకపోయారు ఓ వర్షం వచ్చింది కదా వర్షంలో తడుస్తూ కౌగులించుకోవడం మీకు ఇష్టం కదా ఏ ఫ్రెండ్ కౌగిట్లోనో ఫీరుక్కుపోయి ఉంటారు ఏమిటి శాంతి ఏమిటి అర్థం లేదు మాట్లాడు మీ నడి రోడ్డు ఓ చూశాను పాపం అనిత రాత్రి వాళ్ళంత గొడవపడి ఇంటిలో బయటకు వచ్చేసింది సరిగ్గా అదే సమయానికి నాకు ఆడిటింగ్ క్యాన్సిల్ అయ్యి నీతో పాటు ఫంక్షన్ వద్దామని ఇంటికి వస్తుంటే దారిలో ఎదురుపడింది తన బాధంతా చెప్పుకుంది నేను ఓదార్చాలంటే మరి అంత గట్టిగా కౌగులించుకుని ఓదార్చాలని నాకు తెలియదు ఏంటి శాంతి ఎలా మాట్లాడతావు అవునండి నేను మాట్లాడి తప్పే ఆవిడ గారు మీరు క్లోజ్ ఫ్రెండ్స్ మీకు ఆవిడకి మధ్య చాలా ఉంటాయి అవన్నీ మీరు నాకు చెప్పవద్దు నేను విన్నవద్దు అరే విజయ్ నాన్న విన్నావా అంత విన్నాను రా దీనికి అంతటి కారణం అనిత అనిత అంటే అనితో ఫ్రెండ్షిప్ మానేమంటావా చేసా అలా ఎందుకంటాను మీ భార్యాభర్తల మధ్య ఇలాంటి అపార్థాలు లేకుండా ఉండాలంటే ఆ ప్రకాష్ నాకు చెప్పి వాళ్ళిద్దరిని ఒకటిగా చేయాలి లేదు నాన్న ఆ ప్రకాష్ గారు ఉత్తర రోగు నేను వాడి దగ్గరికి వెళ్తాను అనికి మాత్రం ఇస్తాను వెళ్ళొద్దు వెళ్ళి ఆవేశపడతావు మళ్ళీ గొడవలు వస్తాయి అది నేను ఉన్నాను కదా ఎలా సగతిద్దారో నాకు వదిలేస్తాయి నువ్వంటే చాలా జలసగా ఉందరా నాకు ఏరా ఎందుకని అమ్మాయిలకి నువ్వంటే క్రేజ్ అంతా నీవంటే పడతాను ఎందుకు కచ్చాక్ ఎందుక తెలుసా బికాస్ ఐమ్ ద నెంబర్ వన్ ఫోటోగ్రాఫర్ దాట్స్ మై స్టైల్ కచ్చాక్ ఎవడరా వాడు ఆ విజయగాడు లేడు వాడి బాబురా ధర్మసూత్రాలు వల్లించడానికి వచ్చాడే బాబు ప్రకాష్ వాట్ నీ కొడుకు నా కాలర్ పట్టుకున్నాడు నువ్వు కాళ్ళు పట్టుకోవడానికి వచ్చావు అనిత కాపురం చక్క పట్టాను నీ కాళ్ళు పట్టుకోమని పట్టుకుంటాను అనిత చిన్నప్పటి నుంచి నాకు తెలుసు చాలా మంచి పిల్ల బాబు ఎరా బాయ్ ఫ్రెండ్ చేత మొగండి కొట్టించిన పిల్ల మంచి పిల్ల అంటవా అది మా విజయ్ తప్పు బాబు ఆవేశపడి నేను కొట్టాడు అందులో అనిత ప్రమేయం ఏమీ లేదు మా వాటి తరపున నేను క్షమాపణ కోరుకుంటున్నాను దయచేసి అని తీసుకెళ్ళి ఎరా ఇంకోడు పిల్లలంతా తినడం తప్పును కొడుకు చెప్పడం పోయి నాకు క్లాస్ పెడతాడంట అయ్యా కాయకి ఎక్కడైనా పుచ్చుంటే అంతవరకు కోసేసి వాడుకోవచ్చు పూర్తిగా పుచ్చిపోతే మున్సిపాలిటీ తోటిలో పారేయడం తప్ప మనం ఏం చేయలేం ఇది ఆ టైప్ అసలు ఆ విజయ్ కి నీకు అమ్మాయిని వెనకేసి రావటం తప్ప వేరే పని లేదా అవును అసలు నువ్వు ఆ విజయ్ కి తండ్రి మీద బ్రోకర్వాదావరా చేసుకుంటావరా నేను ఇక్కడ నరికి పోత రాసి నా ఫ్రెండ్ కొడతావా ఫ్రెండ్ స్పెల్లింగ్ తెలియదు నీకు ఈ లప్పంగా ఫ్రెండ్ నీకంత డెకరేషన్ లేదు నువ్వు ఏదో మనిషి అనుకుని నీతో మాట్లాడడానికి వచ్చారు మా నాన్నగారు నువ్వు బురదలోద్దులే జంతువని నీ దగ్గరకొస్తే తన మీద బురద పడుతుందని ఇప్పుడే తెలిసొచ్చింది ఆయనకి క్షేమాన్యున్న కచ్చాక్ మనం కళ్ళతో చూసినవన్నీ నిజం కాదమ్మా ఒక్కోసారి మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తుంటాయి ఆకాశం నేల కలిసిపోయినట్టు కనిపిస్తుందా కానీ కాలవ్ కదా అంటే మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయనే అర్థం అవును నువ్వు చూసిన సంఘటన కూడా అలాంటిదే అయ్యి ఉంటుంది అనవసరంగా అల్లుడు గారిని అపార్థం చేసుకోకు చక్కటి కాపురం పాడు చేసుకోవద్దు వెళ్ళి అలుడు గారిని క్షమాపణ అడుగు నా మాట విను జరిపోతుంది ఎవరు చూస్తారు నా మీద కోపం పోయిందా జరిగిందంతా మర్చిపోతారు కదా మర్చిపోతా అ పాపా ఏంటి బొమ్మలో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో చూసుకుంటున్నావా ఎందుకమ్మా ఫుల్ బాడీ తప్పట అడుగులతో ముద్దు మాటలతో పుట్టబోయే నీ బిడ్డ ఎలా ఉంటాడో కళ్ళకి చూపించేట్టా ఏంటి రెస్పాన్స్ లేదు నేనమైపోయావా నేనేమైపోను భగవంతులు బాట్లు అనేక రూపాయల్లో కల్పిస్తారట ప్రస్తుతం తప్పమ్మా దేని మీద మమకారం పెంచుకోకూడదు మందు మీద మమకారం పెంచుకోవడం వల్ల నన్ను చూడు ఇంట్లో ఉన్నవన్నీ అమ్మేసుకుంటున్నా వద్దమ్మా నా మాటను మందు మనలో కలిసిపోతుంది తప్పు మొక్కలైపోతుంది ఏది శాస్త్రంగా మీరు తొందరగా రండి బాబు వెంటనే వచ్చేస్తాను ఈ ఎక్కడికండి అని కింద పడిపోయిందంటే వెంటనే దగ్గరుండి హాస్పిటల్ తీసుకెళ్ళాలి వేరే ఎవరైనా తీసుకెళ్తారండి ఇప్పుడు మీరు వెళ్ళొద్దు అర్థం లేకుండా మాట్లాడుకో